మూడు పెడదాం. టీవీ 5 ఏది మధు? ఫోటో తీసుకో. సార్, లైట్ లైట్ లేదు బాబు, లైట్స్ వేయరండి.
నూతన సంవత్సర ప్రత్యేకమైనటువంటి సందర్భంలో ఈరోజు హయత్ నగర్ ఎక్సైజ్ పోలీసుల ఆధ్వర్యంలో పనామా గోడౌన్స్ దగ్గర చిల్లాక్స్ అనే ఒక ఇల్లీగల్ బార్ ప్రెమిసెస్లో హుక్కా తాగుతూ 12 మంది పిల్లలు పట్టుబడ్డారు. హుక్కా న్యూ ఇయర్ సందర్భంలో ఎక్కువ సరదాలకని యూత్ అంతా ఖరాబ్ అవుతున్నారు. గత 20 రోజుల నుంచి హుక్కా సెంటర్ల మీద మేము బాగా నిఘా పెట్టినాం. ఈరోజు మాకు అనుకున్నట్టుగానే ట్రేస్ అవుట్ అయింది. హుక్కా అనేది నిషేధిత పదార్థం. ఇందులో గంజాయికి సంబంధించినటువంటి ఫ్లేవర్లు కలుపుకొని ఆ హుక్కా పీలుస్తూ ఉంటారు. ఒక రకంగా ఇది మత్తు పదార్థము, నిషేధిత పదార్థము. యూత్ చదువుకున్నటువంటి పిల్లలందరూ కూడా ఈ హుక్కాకు అలవాటు పడి వారి భావి జీవితాలంతా సర్వనాశనం చేస్తున్నారు. ఇది చాలా చట్టవిరుద్ధమైనటువంటి కార్యక్రమం. వీళ్ళందరి మీద కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఈ న్యూ ఇయర్ సరదాలలో యూత్ అంతా ఒకవైపు కొత్త సంబరాలు చేసుకుంటుంటే వీళ్ళు మాత్రం ఇట్లాంటి నిషేధిత మాదక ద్రవ్యాలను, డ్రగ్స్ తీసుకుంటూ ఒక చెడు సమాజానికి అలవాటు పడుతున్నారు. దీని మీద మేము కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. వీళ్ళందరి మీద కేసులు నమోదు చేస్తాం.
ఎంతమంది అదుపులోకి తీసుకున్నారు?
ఇప్పుడు 9 మంది మా అదుపులో ఉన్నారు. వీళ్ళందరి మీద నిర్వాహకుడు మా మీద కేసు దర్యాప్తు చేస్తున్నాం. అతను వీళ్ళని చూసేసి బయటికి వెళ్ళినట్టు తెలిసింది. ఇతను ఫ్లేవర్ తయారు చేస్తాడు. ఇతను తీసుకుపోయి పూర్తి విచారణ చేసిన తర్వాత తదుపరి వివరాలు మీకు త్వరలో తెలియజేస్తాం.